అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. ఇప్పటివరకు మనం చూసాము, మన ఉపాసన లేదా ప్రార్థన లేదా ఆరాధనలకు అర్హుడు కేవలం సర్వసృష్టికర్త అయిన సర్వేశ్వరుడు లేదా పరమేశ్వరుడు లేదా అక్షర పరబ్రహ్మ లేదా యెహోవా లేదా అల్లాహ్ అనబడే అని పిలవబడే ఏకైక దేవుడే అని, ఆయన ఒకే ఒక్కడు, అందరికీ ఆయనే దేవుడు, అందరూ ఆ ఒక్క దేవుణ్ణే ఉపాసించాలి అని, అదే మనందరి మొట్టమొదటి ధర్మం అని మొదటి నుంచి దేవుడు నిర్దేశించినది ఈ ధర్మాన్ని తప్పక పాటించాలనే. కనుక ఇదే సనాతన ధర్మం అని అనేక రెఫరెన్సెస్ ద్వారా తెలుసుకున్నాం కదండి. ఇంకా ఆ ఏకైక దైవం యొక్క అచల ఉన్నత గుణాలు అంటే ఆయన లక్షణాలు అజన్మ, అశరీరి, అవ్యక్త, అభోక్త, అవినాశి, ఆయన అవతారాలు దాల్చడు, నిరాకారుడు, మన ఇంద్రియములకు గోచరము కాడు, ఈ ప్రకృతికి అతీతుడు, నిత్యుడు, చలించనివాడు, నిర్వికారుడు, సర్వవ్యాపకుడు అయిన సర్వసృష్టికర్త. ఆయన ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని నిర్దేశింప శక్యము కానివాడు అని భగవద్గీత పన్నెండవ అధ్యాయం మూడు నాలుగు శ్లోకాల ద్వారా తెలుసుకున్నామండి. ఏత్వక్షరమ నిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియ గ్రామం సర్వత్రా సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితే రతాః. మరి అటువంటి అవ్యక్త దైవాన్ని ఎలా పూజించాలి అనేది ప్రశ్న అండి. ఎందుకంటే దైవం కనిపిస్తే ఆయనకి ఏదో ఒకటి సమర్పించడం ద్వారా, ఆయన ముందు మోకరిల్లడం ద్వారా, ఆయన్ని షోడశోపచార క్రతువుల ద్వారా పూజించుకోవచ్చు. కానీ మనం చూసాము ఆయన అవ్యక్తుడు అని. మరి ఆయన ఎలా పూజించాలి అన్న ప్రశ్నకి సమాధానం కూడా మనం సామవేదం నుంచి చూసాం కదండి. ప్రతిమను నిర్మించుకొని దానిపై పత్రములు పుష్పములు ఎక్కించునట్టిది వాస్తవిక పూజ కాదు అని, అలాగే ఆయనను శాంత ప్రదేశములలో అంటే ప్రశాంత వాతావరణములలో, నదులు మున్నగు ప్రశాంత ప్రదేశములలో ధ్యాన మొరచుచునే ఆయనను పూజించాలి అని కూడా సామవేద మంత్రంలో చూసాము. అలాగే దేవుడు సచ్చిదానంద స్వరూపుడు, సర్వవ్యాపకుడు, నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావుడు. అటువంటి ఆయనను మానసికంగానే పూజించాలి, అంతే తప్ప ఆయన వ్యక్తమయ్యాడు అనే భావనతో ప్రతిమను పెట్టుకుని ఏవో క్రతువులు చేస్తూ అర్చించడం అనేది వాస్తవిక పూజ కాదు అని ఆ మంత్రంలో మనం సుస్పష్టంగా తెలుసుకున్నామండి.
ఇంకా ఈ సచ్చిదానంద స్వరూపుడు, సర్వవ్యాపకుడు, నిత్యశుద్ధ బుద్ధముక్త స్వభావుడు అయిన ఆ స్వామిని తప్ప ఇతర జడ పదార్థములను ఉపాసించకూడదు అని కూడా మనం గాయత్రి మంత్రం ద్వారా తెలుసుకున్నామండి, యజుర్వేదం ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో మంత్రం ద్వారా. కాబట్టి ఈ అచల ఉన్నత గుణాలు కలవాడిగా ఆయనని తెలుసుకుని తదనుగుణంగా మనం నడుచుకోవడమే పూజ, ఆయన ఆజ్ఞాపాలనమే పూజ అని యజుర్వేదం నతస్య ప్రతిమాస్తి అంటే ముప్పై రెండవ అధ్యాయం మూడో మంత్రం ద్వారా తెలుసుకున్నామండి. ఇంకా ఆయనను మరి ఎలా సాక్షాత్కరించుకోవాలి అని అంటే ఈ అచల ఉన్నత గుణాలతో అలరారేవాడిగా ఆయనను గుర్తించడం ద్వారానే ఆయనను సాక్షాత్కరించుకోగలము, అప్పుడే మనం ఆత్మికోన్నతి పొందగలము అని అథర్వవేదము పది ఏడు పదిహేడు ద్వారా తెలుసుకున్నామండి. ఇంతవరకు తెలుసుకున్న తర్వాత మరి అయితే ఆయనకి మా కష్టాలను ఎలా చెప్పుకోవాలి, మమ్మల్ని కష్టాల నుంచి గట్టెక్కించమని ఏ విధంగా ఆయన పూజ చేయాలి అనే ప్రశ్న ఎదురవుతుందండి. అందుకే నేను ఈరోజు హైందవుల కోసం భగవద్గీతలో ఏమని చెప్పబడి ఉందో మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నానండి. ఇప్పుడు చూద్దాము భగవద్గీత ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు శ్లోకాలండి. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతినీచం చేలాజిన కుశోత్తరం తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజీద్యోగ మాత్మ విశుద్ధయే. దీని భావం, పరిశుద్ధమైన చోటునందు మిక్కిలి ఎత్తుగా నుండనిదియు మిక్కిలి పొట్టిగా నుండనిదియు క్రింది దర్భాసనము, దానిపై చర్మము అంటే జింక చర్మము లేక పులి చర్మము, దానిపైన వస్త్రము గలదియు కదలక నుండునదియు నగు ఆసనము వేసుకుని అంటే పీఠము వేసుకుని దానిపై కూర్చుండి మనస్సును ఏకాగ్రపరచి ఇంద్రియ మనోవ్యాపారములను అరికట్టి అంటే స్వాధీనపరుచుకుని అంతఃకరణ శుద్ధి కొరకు, ఇంకా అంతఃకరణ శుద్ధితో అని కూడా దీన్ని అర్థం చేసుకోవాలండి. అంటే మనసు పరిశుద్ధంగా లేకుండా కల్మషంతో ఉన్నప్పుడు మనం ఎంత ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చున్నప్పటికీ, ఎంత శుభ్రమైన ప్రదేశంలో కూర్చున్నప్పటికీ అది ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి పరిసరాలతో పాటు మనస్సును కూడా పరిశుద్ధంగా ఉంచుకోవాలి అనే చెప్పడం ఇక్కడ మనం గమనించవచ్చండి. కాబట్టి అంతఃకరణ శుద్ధితో ధ్యానమునభ్యసింపవలయును అని పదకొండు పన్నెండు శ్లోకాల ద్వారా తెలిసిందండి. తర్వాత ఏముందో చూద్దాం. ఇప్పుడు పదమూడు పద్నాలుగు శ్లోకాలు చదువుతున్నానండి. సమంకాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీహి బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. దీని భావం, శరీరము శిరస్సు కంఠము సమముగా నిలిపి, అంటే తిన్నగా నిలిపి, కదలక స్థిరముగా నున్నవాడై దిక్కులను జోడక నాసికాగ్రమును వీక్షించుచు ప్రశాంత హృదయుడై నిర్భయ చేతస్కుడై బ్రహ్మచర్య వ్రతనిష్ట కలిగి మనస్సును బాగుగా నిగ్రహించి నా యందు చిత్తము గలవాడై నన్నే పరమగతిగా నమ్మి సమాధియుక్తుడై ఉండవలెను, అంటే ధ్యానమగ్నుడై ఉండవలెను. ఇక్కడ నన్నే అన్నప్పుడు ఎవరిని అనే ప్రశ్న ఉదయిస్తుందండి. అయితే భగవద్గీత శ్రీకృష్ణుని ద్వారా వెలువడింది కాబట్టి శ్రీకృష్ణుణ్ణే స్మరించమంటున్నది భగవద్గీత, శ్రీకృష్ణుణ్ణే దేవుడిగా ఆరాధించమంటుంది భగవద్గీత అని అపోహపడుతున్న వారు ఉన్నారండి. దీనికి నేను చాలా స్పష్టతనిస్తూ కొన్ని వీడియోలను చేయడం జరిగింది. కృష్ణుడు ఆ భగవంతుని యొక్క మాటను తీసుకుని వచ్చిన దూత, ఆ భగవంతుడి ఆజ్ఞలేంటో మనకి తెలియచేసిన గురువు, మనకి బోధించిన జగద్గురువు శ్రీకృష్ణుడు. అయితే శ్రీకృష్ణుని మాటలను భగవంతుని మాటలుగా భ్రమిస్తున్న వారు భగవద్గీత నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాలలో నేను అవతరించాను, ధర్మం నశించినప్పుడల్లా దానిని తీసుకుని వచ్చాను ప్రతి యుగంలోనూ అని పరిత్రాణాయ సాధూనం అన్న యదా యదాహి ధర్మస్య అన్న మాటలు స్వయంగా భగవంతుడే తెలిపాడు, భగవంతుడి నోటి నుంచి వచ్చాయి అనుకుని, మరి భగవంతుడు అవతరిస్తాను అని చెప్పాడు కదా గీతలో, అంటే కనిపించినట్లే కదా అని ప్రశ్నిస్తున్న వారు ఉన్నారండి. నేను మరొక్కసారి క్లారిఫికేషన్ ఇవ్వదలిచాను. తీసుకువచ్చినవాడు శ్రీకృష్ణుడు, ఆయన తీసుకువచ్చి తెలుపుతున్న ధర్మం ఎవరిది, ఎవరి గురించి అంటే ఆ అక్షర పరబ్రహ్మ గురించి. కాబట్టి పంపించినవాడు అక్షర పరబ్రహ్మ, పంపబడినవాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు కనిపిస్తాడు, ఆయన వ్యక్తమవుతాడు, ఆయన అవతరిస్తాడు, ఆయన మనకి బోధిస్తాడు. కానీ ఆ పంపించిన ధర్మం ఎవరిది అండి? అక్షర పరబ్రహ్మది. అక్షర పరబ్రహ్మ రెండో కృష్ణుడు కాదు మీరు అనుకుంటున్నట్లు.
ఆయన సర్వోన్నతుడైన సర్వ సృష్టికర్త. ఆయననే వేదం పరమేశ్వరుడు, జగదీశ్వరుడు అని పరిచయం చేసింది. భగవద్గీత ఓం తత్ సత్ అని పరిచయం చేసింది. ఇంకా అక్షర పరబ్రహ్మగా కూడా పరిచయం చేసింది. అదే దేవుణ్ణి హెబ్రూ భాషలో యెహోవా అని పిలిచారండి. అదే దేవుణ్ణి అరబిక్లో అల్లాహ్ అని పిలిచారండి. కాబట్టి ఏ భాషలో పిలిచినా మనకి స్ఫురించవలసినది ఆ సర్వ సృష్టికర్త సర్వోన్నతుడు అయిన ఆ సర్వేశ్వరుడు పరమేశ్వరుడు. ఇంగ్లీష్లో గాడ్ అంటున్నాము, సామాన్య పరిభాషలో దేవుడు అంటున్నాము. ఇన్ని పేర్లతో పిలిచినప్పటికీ ఉన్నది ఆయన ఒక్కడే. కాబట్టి పేరుకో రూపాన్ని ఏర్పాటు చేయవద్దు. మనం ఇప్పుడే చూసామండి భగవద్గీత ప భక్తి యోగం, అది పన్నెండవ అధ్యాయము అంటే భక్తి యోగం. అందులో ఆయన నిర్వికారుడు, అచింత్య రూపుడు, మనసుతో సైతం ఆయన రూపాన్ని మనము ఊహించుకోలేము. ఆయన మన ఇంద్రియాలకు అందడు, గోచరము కాడు, అవ్యక్తుడు. ఇంకా అక్కడ ఉండేవాడు ఇక్కడికి వచ్చేశాడు అని చెప్పడానికి తగదు. ఎందుకనండి, ఆయన అచంచలుడు, చలించనివాడు. ఒకప్పుడు ఒక చోట ఉండి మరొకప్పుడు ఇంకో చోటికి వచ్చేసేవాడు కాదు, ఇంకొక రూపాన్ని ధరించేవాడు కాదు. ఎందుకు? ఆయన అశరీరి. ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని నిర్దేశింప శక్యము కాని పరిమాణమైనది. అది మన ఊహకే అందదండి. అంత ఉన్నతంగా ఆయనని సాక్షాత్కరించుకోవాలి అని మనకి శాస్త్రాలు నిర్దేశిస్తున్నాయి. కాబట్టి దానికి విరుద్ధంగా ఈయనే ఆయన అని ఎవరినైనా చూపించాము అంటే అది శాస్త్ర విరుద్ధమవుతుంది, దైవాజ్ఞ అతిక్రమణ అవుతుంది. కాబట్టి ఇంతకీ ఎవరా దేవుడు అని అడుగుతున్న వారికి ఇదిగో ఈయనే అని మనం చూపించలేము. కానీ ఆయన గుణాలను మనం పరిచయం చేయగలము, ఆ విధంగా దేవుణ్ణి గుర్తింప చేయగలము. అలాగే ఆయన సాక్షాత్కరించుకోవాలి అని శాస్త్రం బోధిస్తుందండి. ఇక ఈయన ధ్యానం ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం భగవద్గీత పదమూడు పద్నాలుగు శ్లోకాల ద్వారా చూసాం కదండి. ఎవరు ఆయన అనేది కూడా మనం నిర్దుష్టంగా తెల్ తెలుసుకున్నాము. ఇప్పుడు భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం పన్నెండు పదమూడు శ్లోకాలు. సర్వద్వారాని సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్నా ఆదాయాత్మనః ప్రాణమాస్థితో యోగధారణం.
ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం అనే శ్లోకాల భావాన్ని చూద్దామండి. ఎవరు ఇంద్రియద్వారములన్నిటినీ బాగుగా అరికట్టి మనస్సును హృదయమందు లెస్సగా స్థాపించి శిరస్సునందు ప్రాణవాయువు నుంచి, అంటే బ్రహ్మరంధ్రమునందు ప్రాణవాయువు నుంచి ఆత్మను గూర్చిన ఏకాగ్ర చింతనము గలవాడై పరబ్రహ్మమునకు వాచకమైన ఓం అను ఒక్క అక్షరమును ఉచ్చరించుచు నన్ను ఎడతెగక చింతించుచు శరీరమును వదలునో అతడు సర్వోత్తమ స్థానమును పొందుచున్నాడు. ఇక్కడ సర్వోత్తమ స్థానము అంటే బ్రాకెట్లో మోక్షము అని కూడా ఇవ్వడం జరిగిందండి. కాబట్టి భక్తుల అందరి లక్ష్యము మోక్షాన్ని పొందడం. ఆ మోక్షాన్ని పొందాలి అంటే మనం ఎవరిని ఎలా ధ్యానించాలి అనేది భగవద్గీత నిర్దుష్టంగా తెలియజేసిందండి. కాబట్టి హైందవ సోదరులందరూ ఈ విధంగా ఆ అవ్యక్త దైవాన్ని ఈ విధంగా ధ్యానమొనర్చుచు పూజించాలి, ధ్యానించాలి, ప్రార్థించాలి అని తెలుస్తుందండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలను మరో వీడియోలో తెలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.